జై జగనన్న. నేను జగనన్న అభిమానిని. నేను జగనన్న గురించి వీడియోలు చేస్తుంటా. ఓకే, నువ్వు నీకు నచ్చడం లేదు, నువ్వు వేరే పార్టీ కార్యకర్తవి, నీకు నచ్చడం లేదు, నువ్వు నా మీద బ్యాడ్ కామెంట్లు పెట్టు, నన్ను తిట్టు, నేను పడతా. నువ్వు ఇప్పుడు మా ఫ్యామిలీని తిట్టినా కూడా నేనేం ఫీల్ కాను, ఎందుకంటే నువ్వు తిట్టినంత మాత్రాన నా ఫ్యామిలీ ఏం బ్యాడ్ అయిపోదు. కానీ ఇంట్లో అమ్మల్ని, పిల్లల్ని, భార్యల్ని తీయడం అనేది సంస్కారం కాదు. నువ్వు తిడుతున్నావు, నువ్వు మా అమ్మని తిడుతున్నావు, మా వైఫ్ని తిడుతున్నావు, మా పిల్లల్ని తిడుతున్నావు, నీకేమొస్తుంది? నీకు నచ్చితే నీ పార్టీ గురించి నువ్వు వీడియోలు తీసుకో, నీ వల్ల అయితే నువ్వు పాపులర్ చేసుకో. అంతేగాని నా అభిమానాన్ని ఎత్తి నా కుటుంబాన్ని లాగుతున్నావు. ఓకే, నా కుటుంబాన్ని లాగు, జగన్మోహన్ రెడ్డి గురించి నా కుటుంబం ఒకవేళ తిట్లు తిన్నా సరే నేను హ్యాపీగానే ఫీల్ అవుతా. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు మా జీవితాల్లో చాలా మంచి చేశారు కాబట్టి మేము ఆయన కోసం ఏమన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు మీ నాయకుల పట్ల మీకు ప్రేమ ఉంటే మీరు వీడియోలు చేసుకోండి అయ్యా, మా మీద పడి ఎందుకు ఏడేస్తారు?